భగవద్గీత అధ్యాయం 5 శ్లోకం 7 వివరణ. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ధ్యానం చేస్తూ ఉన్న వ్యక్తి అంటే ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ ధ్యానం యొక్క చిట్ట చివరి దశలో డీని అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలతో నిండి ఉన్న జ్ఞాపకాల పుస్తకమును, ఈ అంటే జ్ఞానేంద్రియాలతో కూడిన శరీరంను మరియు ఎఫ్ అంటే ప్రపంచాన్ని గెలుస్తుంది. అంటే ఏబిసి యుద్ధం చేసి తన ధ్యాసను డిఈఎఫ్ నుండి విడిపించుకుంటుంది. విడిపించుకున్న తర్వాత ఏమవుతుంది? విడిపించుకున్న తర్వాత ఏబిసి జి ద్వారా అంటే ధ్యాన కోరిక ద్వారా హెచ్ అంటే హృదయంలో తన ధ్యాసను స్థిరపరుస్తుంది. ఏబిసి ధ్యాస హృదయంలో స్థిరపడితే ఏమవుతుంది? బి అంటే ప్రాథమిక మనసు మరియు సి అంటే అహం యొక్క అవసరం ఉండదు కాబట్టి అవి రెండూ కూడా ఏబిసి నుండి విడిపోతాయి. అప్పుడు ఏమవుతుంది? ఏ అంటే ఆత్మ ఒంటరిగా మిగిలిపోతుంది. అదే పరిశుద్ధాత్మ. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆత్మ లక్షణాలతో తనను తాను పోల్చుకొని చూసి తానే విశ్వశక్తి లేదా పరమాత్మ అని గ్రహిస్తుంది. అటువంటి స్థితిలో ఉన్న యోగి ఏ పని చేసినా కూడా అది అతను ద్వితీయ మనసుతో లేదా కోరికలతో ఆలోచించి చేసే పని కాదు. ఎందుకంటే అతను కోరికలు మరియు ఆలోచనలు ఉండే డీని వదిలిపెట్టి ఉంటాడు కాబట్టి. అధ్యాయం 6 శ్లోకం 20 యొక్క వివరణ. ఎప్పుడైతే చిత్రపటంలో చూపించిన ఏబిసి తన ధ్యాసను డిఈఎఫ్ నుండి విడిపించి జి ద్వారా హెచ్లో స్థిరపరుస్తుందో ఆ స్థితిలో బి మరియు సిల అవసరం కూడా తీరిపోయి ఆ రెండు ఏబిసి నుండి విడిపోయి ఏ ఒంటరిగా ఉంటూ తనను తాను లక్షణాలతో పరమాత్మగా అంటే విశ్వశక్తిగా గుర్తిస్తుంది. అధ్యాయము 6 శ్లోకం 29 యొక్క వివరణ. ఆ స్థితిలో ఉన్న యోగి ప్రతి జీవిలోనూ మరియు జీవం లేని పదార్థాలలో కూడా విశ్వశక్తి యొక్క ప్రతిరూపాలు అయిన ఏదో ఒక శక్తిని చూస్తాడు. ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా చెబుతుంది, ప్రతి పదార్థం యొక్క పరమాణువులలో పరమాణు శక్తి ఉంటుంది మరియు పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు గతిశక్తితో తిరుగుతూ ఉంటాయి. శక్తి ప్రభావం లేని చోటు అంటూ ఈ విశ్వంలో ఎక్కడా లేదు. శూన్యం గుండా కూడా గ్రహాల మధ్య ఆకర్షణ శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. అందుకే పరమాత్ముని లేదా విశ్వశక్తిని సర్వాంతర్యామి అన్నారు. ఈ విషయం మంత్రపుష్పం శ్లోక సంపుటిలో వివరింపబడి ఉంది. ఆ శ్లోకం యొక్క లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ఈ శ్లోకాలలోని అర్థమును ఇదివరకే madhupatham యూట్యూబ్ ఛానల్లో విస్తృతంగా వివరించబడి ఉంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.